అయ్యప్ప స్వాములకు పెద్ద ముప్పు తప్పింది. శబరిమల వెళ్లి తిరిగి వస్తుండగా బస్సులో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. భక్తులు అందించిన సమాచారం మేరకు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం మజ్జిరాముడుపేట గ్రామం నుంచి శబరిమల వెళ్లిన భక్తులకు తిరుగు ప్రయాణంలో పెను ప్రమాదం తప్పింది. మజ్జిరాముడుపేట గ్రామం నుంచి 41 మంది అయ్యప్ప భక్తులతో నవంబర్ 25న శబరిమలై ట్రావెల్స్ బయలుదేరి వెళ్లారు. శబరిమల దర్శనం అనంతరం తిరిగి వస్తుండగా కంచి సమీపంలో భోజనంకు బస్సు నిలిపారు. ఎప్పటిలాగే బస్సు పక్కన వంట చేస్తుండగా ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. అందులో ఉండే ప్రయాణికులు పరుగులు పెట్టి కిందకు వచ్చేశారు. దీంతో ప్రాణాపాయం తప్పినా క్షణాల్లోనే మంటలు వ్యాప్తి చెందాయి. ఏసీ బస్సు కావడంతో బస్సు అంతా మంటలు కమ్మేసి పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. పూర్తిగా ఏసీ బస్సు దగ్ధమయ్యింది. భక్తులు తీసుకువెళ్లే అక్కడ కొనుగోలు చేసే వస్తువులు, కొందరి డబ్బులు కాలి బూడిదయ్యాయి. కంచి నుంచి వేరే బస్సు ప్రైవేట్ ట్రావెల్ యజమాని ఏర్పాటు చేశాడు. దీంతో
మేము లేవు స్వామి, వంట వాళ్ళు ఇక్కడే ఉంటారు. మాకు తెలియదు. ఇప్పుడు మాట్లాడు, ఆయనతో మాట్లాడు.